రేపే అంగారక చతుర్దశి. వివాహం, సంతానం విషయంలో ఆలస్యం జరుగుతుందా? అయితే ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించండి. శని రాహుకేతు గ్రహాలు అనుకించ అనుకూలించాలి అంటే ఈ పరిహారాలను పాటించండి. రేపు అనగా జూన్ ఇరవై నాలుగు మంగళవారం కృష్ణ అంగారక చతుర్దశి. ఎంతో శక్తివంతమైన ఈ అంగారక చతుర్దశి ఏ మాసంలోనైనా కృష్ణపక్షంలో మంగళవారం రోజు చతుర్దశి వస్తే దాన్ని కృష్ణ అంగారక చతుర్దశి అని అంటారు. మహాశక్తివంతమైన ఈ అంగారక చతుర్దశి రోజు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధతో బాధపడుతున్న వారు, ఎంత ప్రయత్నించినా కూడా వివాహం విషయంలో ఆలస్యం అయ్యేవాళ్ళు, సంతానం విషయంలో కలిగే ఆటంకాలు అన్నీ తొలగిపోవాలి అంటే ఈ వీడియోలో చెప్పిన విధంగా కృష్ణ అంగారక చతుర్దశి రోజు ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అంగారక చతుర్దశి రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని, ఇంటి బయట అంతా శుభ్రం చేసి ఇంటిని పసుపు కలిపిన నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు కలిపి తలస్నానం చేయాలి. ఆ తర్వాత కుజుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ముందుగా నుదుటిన కుంకుమ ధరించి మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలు అన్నీ కూడా శుభ్రంగా తుడిచి గంధం, కుంకుమ, ఎర్రని మందారాలు, ఎర్రని గులాబీలతో నిండుగా అలంకరించండి. మీ ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే పూజ చేయాలి. లేదా నాగపడగలు ఉన్నా సరే దానిని శుభ్రం చేసి పూజ చేయాలి. ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆరు ఒత్తులు విడిగా వేసి వెలిగించి ఆ దీపానికి గంధం, కుంకుమ, అక్షింతలు, ఎర్రని పూలు పెట్టి నమస్కారం చేసుకోవాలి. పూజలో నైవేద్యంగా సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి చలిమిడి, పానకం, వడపప్పు నైవేద్యంగా సమర్పించండి. ఈ రోజున అంగారక రుణ విమోచన స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకున్న అప్పుల సమస్యలు నుండి తొందరగా బయటపడతారు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ సుబ్రహ్మణ్య స్వామిని మీకున్న అన్ని సమస్యలు తొలగిపోవాలి, అప్పుల బాధలు తీరిపోవాలి, సంతానం కలగాలని మీకు ఏ బాధ ఉంటే ఆ బాధని మనసులో చెప్పుకొని ఆశీర్వదించమని నమస్కారం చేయాలి. ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజించిన తర్వాత చివరిగా హారతి ఇచ్చి మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి గుడి చుట్టూ లేదా ఆ జంట నాగుల దగ్గర అయినా సరే ఆరు ప్రదక్షిణలు చేసి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆరు ఒత్తులు విడిగా వేసి వెలిగించి చలిమిడి, వడపప్పు, పానకం, ఎర్రని యాపిల్, దానిమ్మ పండు ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించి ఆ స్వామి దర్శనం చేసుకుని రావాలి. ఈ అంగారక చతుర్దశి రోజు ఎవరైతే ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేస్తారో వారికి ఉన్నటువంటి ఆర్థికపరమైన కష్టాలు, వివాహం విషయంలో జరిగే ఆలస్యం, సంతానం లేకపోవడం, అటువంటి అన్ని సమస్యలు కూడా తొందరగా తీరిపోతాయి.